హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు లేబర్ కార్డు ఉంది, లేబర్ కార్డు తోటి మ్యారేజ్ క్లెయిమ్ ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చెప్తానండి. మ్యా నాకు చాలామంది అంటే మేడం కొన్ని క్లైమ్స్ గురించి కానీ కొన్ని వాటి గురించి కానీ క్లుప్తంగా వివరించి చెప్పండి మేడం, వాటి గురించి కరెక్ట్ తెలియకూడదు, చాలామంది తీసుకోవట్లేదు కదా అనేసి చాలామంది మెసేజ్ చేశారండి. మొన్న లేబర్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలో అని పెడితే దానికి క్లైమ్కి వివరించి చెప్పమన్నారు. ఆల్రెడీ నేను ఒకటి డెలివరీ క్లెయిమ్ చేసి పెట్టాను. మ్యారేజ్ క్లెయిమ్ గురించి కూడా క్లుప్తంగా చెప్దామని అనుకుంటున్నాను. అది ఏ ఏమేం కావాలి, అసలు ఎలా అప్లై చేసుకోవాలి, తర్వాత ఎవరిని కన్సల్ట్ కావాలి అనే దాని గురించి కూడా క్లుప్తంగా చెప్తానండి. ఫస్ట్ అసలు ఏంటి అని అంటే తల్లికి కానీ తండ్రికి కానీ ఇద్దరికి ఎవరికి లేబర్ కార్డు ఉన్నా కూడా ఈ క్లెయిమ్ అప్లై చేసుకోవచ్చండి, తల్లి అయినా తండ్రి అయినా. సపోజు తండ్రికి లేబర్ కార్డు ఉంది అనుకుందాం. తండ్రికి లేబర్ కార్డు ఉంటే తండ్రిది labour card, labour card apply చేసినప్పుడు ఒక రిసిప్ట్ ఇస్తారు, స్లిప్. ఆ రిసిప్ట్ ప్లస్ తండ్రిది Aadhaar card, ration card, bank account, e-Shram card, రెండు ఫోటోలు తండ్రివి కావాలి. ప్లస్ అమ్మ మ్యారేజ్ చేసినారా మా గ్రామ పంచాయతీ నుంచి రిజిస్ట్రేషన్ చేస్తే గ్రామ పంచాయతీ అన్నా, లేకుంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి చేసుకున్న రిజిస్ట్రేషన్ అయినా ఏంటిది marriage registration paper certificate, marriage registration certificate, ఈ సర్టిఫికేట్ ఒకటి. ప్లస్ అమ్మాయిది అబ్బాయిది ఇద్దరివి ఆధార్ కార్డులు, ఇద్దరి రేషన్ కార్డులు, ఇద్దరి టెన్త్ మెమోలు, పెళ్లి కార్డులు ఒరిజినల్ అండి. పెళ్లి కార్డు కంపల్సరీ ఒరిజినల్ కావాలి. పెళ్లికి రమ్మని కార్డు ఇస్తారు కదా, అవి పెళ్లి కార్డ్స్. ప్లస్ పెళ్లి ఫోటోలు, ఫోటోలు ఏంటి ఏంటి తాళి కట్టేది, జీలకర్ర బెల్లము, మట్టెలు, ఇవి అండి. ప్లస్ ఇద్దరి సాక్షులై కూడా ఆధార్ కార్డ్స్ పెట్టాలి మనం. ఇద్దరు సాక్షులై సాక్షులై కూడా అడుగుతారు. ఆ ఇద్దరు సాక్షులై ఆధార్ కార్డులు తీసుకొని, సాక్షులు మీతో రానవసరం లేదు, ఇద్దరు సాక్షులై ఆధార్ కార్డులు తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. ఇవన్నీ ఒక కవర్లో వేసుకొని ఆ పాప ఉన్ను తండ్రి ఇద్దరు, లేదంటే తల్లిది లేబర్ కార్డు ఉంటే తల్లి, సపోజ్ సపోజ్ తండ్రి ఉన్ను పాప, ఈ పెళ్ళైన అమ్మాయి ఉన్ను తండ్రి ఇద్దరు రకం మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్తారు. మీ సేవకి వెళ్ళినాక ఆ మీ సేవ వాళ్ళకు వాళ్ళు ఇవన్నీ అడుగుతారండి మిమ్మల్ని. అమ్మాయివి అబ్బాయివి ఇద్దరి ఆధార్ కార్డు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు, టెన్త్ మెమోలు, పెళ్లి కార్డులు, పెళ్లి ఫోటోలు, ప్లస్ రిజిస్ట్రేషన్ పేపరు, తండ్రిది Aadhaar card, ration card, bank account, అబ్బాయి అతని రెండు ఫోటోలు, ఈ శ్రమ్ కార్డు కూడా పెట్టండి. ఈ శ్రమ్ మనం ఈ శ్రమ్ కార్డు లేని వాళ్ళు అప్పటికప్పుడు అప్లై చేసుకున్నా వస్తుందండి. ఈ శ్రమ్ కార్డు అప్లై చేసుకోవడానికి ఉంది. ఇవన్నీ పెట్టి అవన్నీ తీసుకుపోయి మీ సేవ వాళ్ళకి ఇచ్చారు కదా. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఫా అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఒక సిక్స్ సెవెన్ పేపర్స్ ఉంటుంది, ఆ పేపర్స్ ఇస్తారు వాళ్ళు మీకు. ఇచ్చిన తర్వాత అందులో మొత్తం ఫామ్స్ అన్నీ రింపాలండి. అవన్నీ రింపి అందులో నేను అన్నాను కదా ఇద్దరి ఆధార్ కార్డులు తీసుకుపోలే అని చెప్పేసి, ఆ ఇద్దరి ఆధార్ కార్డులు అందులో ఫామ్స్ అప్లికేషన్స్లో ఫామ్స్లో కూడా వాళ్ళ పేరు రాయాలి, వాళ్ళ సెల్ నెంబర్ రాయాలి, ఇద్దరు సాక్షులు ఆధార్ కార్డులు కూడా ఆ సెట్కు పెట్టాలి. ఇవన్నీ జిరాక్స్లు ప్లస్ ఈ ఇద్దరు సాక్షుల ఆధార్ కార్డులు కూడా జిరాక్స్లు పెట్టాలి దానికి. ఆ ఫామ్లో అక్కడ ఫామ్లో రింపేటప్పుడు కూడా వాళ్ళిద్దరి పేర్లు కూడా అడుగుతుంది. అడిగి అక్కడ ఎవరి పేరు అయితే రాసారో వాళ్ళిద్దరి ఆధార్ కార్డులు దానికి పెట్టాలి అప్లికేషన్ ఫామ్కి. పెట్టినాక అక్కడ రెవెన్యూ స్టాంప్ అడుగుతుంది. రెవెన్యూ స్టాంప్ అతికిచ్చి దాని మీద ఈ తండ్రిది సంతకం చేయాలి. ప్లస్ తండ్రి రెండు ఫోటోలు అతికించాలి దానికి, ఆ ఫై ఆ ఫైల్కి అతికిచ్చి ఆ ఫామ్ అంతా ఫిలప్ చేసిన తర్వాత దీనికి ఇవన్నీ జిరాక్స్లు పెడతారు. పెట్టిన తర్వాత అది ఆన్లైన్ చేస్తారండి. ఆన్లైన్ చేసేటప్పుడు ఫస్ట్ తండ్రి సంతకం అడుగుతుంది, తంబు అడుగుతుందండి, ఖచ్చితంగా తంబు అడుగుతుంది. తండ్రి తంబు అడుగుతుంది, తర్వాత పాప తంబు అడుగుతుంది. ఇద్దరు తంబేసిన తర్వాత అప్లికేషన్ వాళ్ళకి రీఓపెన్ అవుతుందండి. అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఎవరికి? మీ సేవ వాళ్ళకి. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళంతా అప్లై చేసుకుంటారు. వాళ్ళకి అదంతా క్లుప్తంగా తెలుసు కాబట్టి అంతా ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తారు. చేసిన తర్వాత ఒక రిసిప్ట్ వస్తుందండి మనకి. రిసిప్ట్ వచ్చేటప్పుడు వాళ్ళు రెండు రిసిప్ట్లు ఇస్తారు. ఒకటేమో మీ మీకు ఫైల్కు పెడతారు, ఒకటేమో మీకు ఇస్తారు. అంటే డబ్బులు పడ్డాయా లేదా, పడితే ఎప్పుడు పడతాయి అని చెక్ చేసుకోవడానికి, అది మీ దగ్గరలో ఉండడానికి మీరు ఒక రిసిప్ట్ తీసుకోండి. ఒక రిసిప్ట్ను మీ దగ్గర ఉన్న ఫైల్కు పెడతారండి. ఆ ఫైల్కు పెట్టిన తర్వాత ఆ ఫైల్ మొత్తాన్ని ఇంకొక సెట్ జిరాక్స్ తీయమనండి, లేదంటే వాళ్ళైనా తీసిస్తారు, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీసో వాళ్ళు తీసిస్తారు. ఆ సెట్ ఈ మ్యారేజ్ అయిన అది ఆన్లైన్ చేసిన ఒరిజినల్ సెట్ మొత్తమును ఇంకొక జిరాక్స్ తీసిన సెట్, ఈ రెండు సెట్లను చేసుకొని ఇవి తీసుకొని డైరెక్ట్ మీరు మీ కలెక్టర్ మీ మీ జిల్లాలో లేబర్ డిపార్ట్మెంట్ ఉంటుందండి. మీ లేబర్ డిపార్ట్మెంట్కు ఈ రెండు సెట్లతో పాటు ఇంకొక రిసిప్ట్ ఎక్కువ ఇవ్వమని చెప్పాను కదా, ఆ రిసిప్ట్ కూడా తీసుకెళ్ళండి మీరు వెళ్ళేటప్పుడు. ఒకటి ఎక్స్ట్రా జిరాక్స్ అయినా మంచిదే, పర్లేదు. మీకు అప్లై చేసినాక వచ్చిన పేపర్ జిరాక్స్ అయినా పర్లేదు. అది తీసుకొని వెళితే అక్కడికి పోయాక మా ఆఫీస్లో, లేబర్ ఆఫీస్లో ఆ ఫైల్ ఇచ్చిన తర్వాత వాళ్ళంతా చెక్ చేసుకుంటారు, అన్నీ ఉన్నాయా పేపర్స్ లేవా అనేసి క్లుప్తంగా చెక్ చేసుకొని వాళ్ళు తీసుకుంటారు. ఒక ఒరిజినల్ సెట్, ఒక జిరాక్స్ సెట్ వాళ్ళు తీసుకుంటారు. మీ దగ్గర మీరు ఒక పేపర్ తీసుకుపోమన్నాను కదా మిమ్మల్ని, ఆన్లైన్ చేసిన చలానా స్లిప్ ఎప్పుడైతే ఆన్లైన్ చేసిందో అప్పుడు ఆన్లైన్ చేసిన వచ్చినప్పుడు రిసిప్ట్ అండి. ఆ రిసిప్ట్ మీద ఆ లేబర్ డిపార్ట్మెంట్లో స్టాంప్ వేయించుకోండి. ఎందుకు అని అంటే మనం ఫైల్ వాళ్ళకు సబ్మిట్ చేసినాము అన్నట్టు ప్రూఫ్. అది సబ్మిట్ చేసినట్టుగా ఆ ప్రూఫ్ మీద స్టాంప్ వేయించుకొని అది తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకున్న తర్వాత మనం ఫైల్ అంతా సబ్మిట్ చేసినాం కదా, సరే టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది, సపోజ్ త్రీ ఫోర్ మంత్స్లో డబ్బులు పడతాయి, పడలేదు అనుకోండి, మన దగ్గర రిసిప్ట్ ఉంది కదా, ఆ రిసిప్ట్ తోటి మనం డబ్బులు ఎక్కడ ఆగినాయి, ఎందుకు రాలేదు అనేది కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇలా అప్లై చేసుకోవచ్చు. ఈ మ్యారేజ్ క్లెయిమ్ అనేది ఖచ్చితంగా లేబర్ కార్డు తల్లిదండ్రులకు ఇద్దరు ఉంటుంది అంటాను అంటున్నాను కదండి. ఇద్దరు పాపలు ఉంటే ఇద్దరు పాపలకు మ్యారేజ్ క్లెయిమ్ అప్లై చేసుకోవచ్చు, డెలివరీ క్లెయిమ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇది లేబర్ కార్డు ఉన్న, రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఉంది. హెవీ ఆస్తులు ఉండి జాబర్స్ కానీ ఇంకా అట్లా ఎవరికైనా వేరే వాళ్ళకైతే ఎంక్వైరీ చేసి వాళ్ళకు డబ్బులు రావండి. కాకపోతే మిగతా వాళ్ళందరూ అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు పా కళ్యాణ లక్ష్మి చేయడానికి వస్తారండి నా మీ సేవకి. చాలా వరకు వస్తే నేను కళ్యాణ లక్ష్మి అప్లై చేస్తూ, అన్నయ్య అది మీకు లేబర్ కార్డు ఉందా అన్నయ్య, మరి లేబర్ కార్డు కూడా ముప్పై వేలు వస్తాయి కదా, అది కూడా అప్లై చేస్తావా ఇప్పుడు అని అంటే, లేబర్ కార్డా నాకు లేదు కదరా, నిన్న మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పిళ్ళు, లేకుంటే మా గ్రామంలో ఒకరు అన్నారు మొన్న, ఇప్పుడు అప్లై చేస్తా వస్తాయా మరి అనేసి చాలామంది అడుగుతారండి. అది కరెక్ట్ కాదండి, అలా అలా రాదు కూడా. ఎందుకు అని అంటే మనము మ్యా లేబర్ కార్డు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గమనించాల్సింది ఒకటి ఏంటి అని అంటే, లేబర్ కార్డు ఉంది అండి, లేబర్ కార్డు ఉంటే లేబర్ కార్డు మనకు ఉన్న తర్వాత అది వన్ ఇయర్ తర్వాత మనం మ్యారేజ్ చేయాలి. వన్ ఇయర్ లోపు లేబర్ కార్డు వచ్చిన తర్వాత వన్ ఇయర్ లోపే మనం మ్యారేజ్ చేస్తే మనకు క్లెయిమ్ డబ్బులు రావండి, మ్యారేజ్ క్లెయిమ్ డబ్బులు రావు ఖచ్చితంగా. ఇది నన్ను చెప్పలేదు అని అనద్దు. ఎందుకు అని అంటే లేబర్ కార్డు వచ్చిన తర్వాత వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ చేయాలి. వన్ ఇయర్ తర్వాతనే డెలివరీ అయినా డబ్బులు వస్తాయండి. ఇలా మీకు దేనికైనా యూజ్ అవుతుంది కదా లేబర్ కార్డు అనేది. అప్లై చేసుకుని దగ్గరలో ఉంచుకోండి. Thank you అండి. ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకరికిద్దరికి యూజ్ అయినా చాలా బెటరు. ఓకే అండి, thank you. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేయకుంటే నా ఛానల్ను Meeseva Anusha అని యూట్యూబ్లో కొడితే వస్తుందండి. కింద సబ్స్క్రైబ్ బటన్ బ్లాక్లో ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ మీద నొక్కండి. Thank you.